బాహుబలి రేంజ్ లోనే ఆయన ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు ఆయనకి వచ్చే ఓటింగ్ శాతం హైయెస్ట్ ఉంది. రేపొద్దున వచ్చే ఓట్ల శాతం కూడా ఎక్కువే ఉంటుంది. ఆయన చెప్పినట్టు 1,00,000 మెజార్టీ కంటే ఎక్కువే రావచ్చు. ఆ తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేసే రోజు అసలు ఇప్పుడు ఈ జన సైనికులందరితోటి రోడ్లు క్రిక్కిరిసిపోతాయో, మరి అది చూడటానికి ఎంతమంది వస్తారో, ఎన్ని వేల మందో ఎన్ని లక్షల మంది వస్తారో మనకు తెలియదు. సో అసెంబ్లీ గేట్లు అయితే బద్దలవుతాయి. అసెంబ్లీ గేట్ తాకనివ్వనని ఆవిడ అన్నారు కదా, అసలు బద్దలైపోయే అవకాశం ఉంది. కాబట్టి సెక్యూరిటీ పెంచుకోవాలి. ఎందుకంటే వీళ్ళ ఉత్సాహం, ఈ జన సైనికులు అంటే ఆ రోజు అంతా వాళ్ళు ఏమనాలి, ఒక వెర్రి ఆనందంతో వాళ్ళు ఏమీ చేయకుండా పోలీసులు చూసుకోవాలి. ఎందుకంటే ఇది మామూలు విక్టరీ ఉండదు. అప్పుడు ఆయన నిజంగా అసెంబ్లీలో అడుగు పెట్టడం అనేది అడుగడుగున అందరూ నీరాజనాలే ఇస్తారు ఆయనకు ఆ రోజు. అప్పుడు మనం ఆ రోజు మాట్లాడదామండి. అసలు రోజా మాట్లాడిన మాటలకి ఆ రోజు కౌంటర్ గా ప్రజలు ఏం చేస్తారో ఆ రోజు వీళ్ళు చూస్తారు, మనము మాట్లాడుకోవచ్చు. ఈ రోజు పవన్ కళ్యాణ్ మంచి మెజార్టీతో నెగ్గితే అందుకు కారణం జన సైనికులు కూడా. కాబట్టి వాళ్ళు లేకుండా ఆయన ప్రమాణ స్వీకారం జరగదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇందులో పాలు పంచుకోవాలంటే మీరు చెప్పినట్టుగా ఒక పెద్ద విశాలంగా ఒక ప్లేస్ చూసుకుని, భారీ ఏర్పాట్లు చేసుకుని, సెక్యూరిటీ అంతా చూసుకుని ఆ రకంగా చేస్తే అద్భుతంగా ఉంటుంది.